సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో స్త్రీలు చేతివేళ్లకు దేవుని ఉంగరాలు ధరించవచ్చా, దానివల్ల లాభ నష్టాలేంటో తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది తమ చేతివేళ్లకు దేవుని ప్రతిమలు కలిగిన ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. ఇంకొందరు మెడలో వేసే లాకెట్లలో కూడా దేవుడి ప్రతిమలు ఉంటాయి. ఇలా ధరించిన వారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే కళ్ళకు అద్దుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. అసలు దేవుని ఉంగరాలను ఎలా ధరించాలి? వాటిని ధరించడానికి నియమాలున్నాయా? పైగా అలాంటి నియమాలు పాటిస్తే మంచి జరుగుతుందా అనే విషయాలను ఇక్కడ పరిశీలిద్దాం. దేవుడి ప్రతిమను కలిగిన ఉంగరాలు లేదా లాకెట్ ధరించిన వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవగానే ఉంగరాన్ని కళ్ళకద్దుకోవడం, దండం పెట్టుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. ఆ ప్రతిమల్లో దైవత్వం ఉందని భావిస్తారు కూడా. అయితే ఉంగరాన్ని పెట్టుకోవాల్సిన విధంగా పెట్టుకోకపోతే మంచిది కాదని కొంతమంది పండితులు చెప్తున్నారు. చేతివేళ్లకు దేవుని ప్రతిమలు కలిగిన ఉంగరాలను ధరించే ముందు జాతకరీత్యా చూసుకోవడం, దేవాలయాల్లో పూజలు చేయించడం వంటివి చేయాలి. అలాంటి పూజలు చేసిన తర్వాత మాత్రమే ధరించాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల దేవుని ప్రతిమకు శక్తి వస్తుంది. అలా చేసిన ఉంగరాన్ని ధరించడం వల్ల దేవుడు మన వెంటే ఉన్నాడనే నమ్మకం కలుగుతుంది. అదే సమయంలో ఇలాంటి ఉంగరాలను ధరించిన తర్వాత విధిగా కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఉంగరంలో ఉన్న దేవుని ప్రతిమ శిరస్సు మణికట్టు వైపు, కాళ్ళు గోళ్ల వైపు ఉండేలా జాగ్రత్త వహించాలి. అలాగే ఉంగరాన్ని కళ్ళకు అద్దుకునే సమయంలో గుప్పిట ముడిచి కళ్ళకు అద్దుకోవాలి. స్త్రీలైతే బహిష్టు సమయానికి ముందుగానే దేవుని ఉంగరాలు, లాకెట్స్ తీసేయాలి. అలాగే భోజనం చేసే సమయంలో వీటిని తీసి పక్కన పెట్టాలి. ఎందుకంటే మన ఎంగిలి దేవుని ప్రతిమకు అంటకూడదు. ముఖ్యంగా మాంసాహారం తినే సమయంలో ఉంగరాలని విధిగా తీసేయాలి. మద్యపానం, పొగ తాగే అలవాటు ఉన్నవారు దేవుని ప్రతిమలు కలిగిన ఉంగరాలను ధరించకుండా ఉండటమే ఉత్తమం. ఇలాంటి జాగ్రత్తలు పాటించగలిగిన వారే దేవుని ప్రతిమలు కలిగిన ఉంగరాలను ధరించడం మంచిది. లేని పక్షంలో ఉంగరాలు ధరించడం వల్ల కలిగే లాభాల కంటే నష్టమే అధికంగా కలుగుతుందని వేద పండితులు హెచ్చరిస్తున్నారు.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.